హాయ్ అండి అందరికీ. ఈరోజు మా గార్డెన్లో పండించిన పాలకూరతో పప్పు చేశాను. పాలకూర ఒక్కటే అయితే అంతగా బాగోదని చెప్పేసి చుక్కకూర కూడా రెండు కట్టలు తెచ్చి రెండు కలిపి చుక్కకూర పాలకూర పప్పు అయితే చేశాను. మరి పప్పు వండినప్పుడు అప్పడాలు వడియాలు కూడా ఉండాలి కదండి, అందుకే అవి కూడా కొన్ని వేయించి పెట్టుకున్నాను. ముందుగా చుక్కకూరని పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే మట్టి ఇసుక ఉంటుంది కదా. సో అందుకని బాగా రెండు మూడు సార్లు కడిగేసి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు కందిపప్పు కూడా బాగా శుభ్రంగా కడిగేసి రెండు కప్పులు వాటర్ పోసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసి కుక్కర్లో పెట్టి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, చింతపండు గుజ్జు వేసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తాలింపు కోసం కొంచెం నెయ్యి, కొంచెం నూనె తీసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి వేసి తాలింపు పెట్టుకోవాలి. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని వేడివేడి అన్నంలో ఈ పప్పుతో పాటు ఆవకాయ ముక్క, కాస్తంత నెయ్యి వడ్డించుకుని అప్పడాలు, వడియాలు సైడ్ డిష్గా పెట్టుకుంటే ఇంకేం కావాలి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.